Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనం ఒక సంచలనమైన సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. డార్లింగ్ prabhas నటించిన Salaar మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయిందని చెప్పి అభిమానులు తెగ సంతోషపడుతున్నారు. తాజాగా డార్లింగ్ prabhas సంచలన దర్శకుడు prashanth neel కాంబినేషన్లో వచ్చిన Salaar ప్రేక్షకుల ముందు వచ్చింది డిసెంబర్ 22వ తేదీ. ఆ రోజు నుంచి కూడా బ్రహ్మాండమైన బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. 3 రోజులకు గాను ఈ సినిమా మొత్తం ప్రపంచవ్యాప్తంగా సుమారు 320 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసిందని సినీ పండితులు చెబుతున్నారు. సోమవారం కూడా సెలవు దినం కావడంతో ఈ సినిమా కలెక్షన్స్ ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. తాజాగా ఈ చిత్ర నిర్వాహకులు మేకింగ్ వీడియోని ఇవాళ విడుదల చేశారు. ఇందులో prabhas, పృథ్వీరాజ్ సుకుమారన్, శృతి హాసన్ అలాగే మిగతా నటులు వారి మీద తీసిన పోరాట సన్నివేశాలు అన్నీ ఒక చిన్న వీడియోలో పొందుపరిచి విడుదల చేశారు. ఈ వీడియో ఇప్పుడు prabhas అభిమానులను విపరీతంగా అలరిస్తుంది. ఈ రోజు వరకు వచ్చిన కలెక్షన్స్ అదిరిపోయేటట్టు ఉన్నాయి. అందుకని అలాంటివి ఇక ముందు కూడా ఉండాలని ఈ సినిమాకి ఇంకా కొంచెం హైప్ ఇవ్వడానికి ఈ మేకింగ్ వీడియో విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. తాము కోరుకున్న క్యారెక్టర్లో కావలసిన ఎలిమెంట్స్తో వాళ్ళ కథానాయకుడు వచ్చాడన్న సంతోషంతో డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ తెగ ఖుషి అవుతున్నారు. Salaar అందరి అంచనాలను తలకిందులు చేసింది. బ్లాక్ బస్టర్ అంటూ కలెక్షన్ల కనకవర్షం కురిపిస్తోంది. అందుకే వారికి ఆనందానికి హద్దు లేకుండా పోయింది. పబ్లిక్ టాక్ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. Salaar Making Video కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Salaar ఇక ముందు కూడా మంచి రాబడి వస్తుందని చెప్పి ఇప్పటికే 350 కోట్లు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమా కోసం 400 కోట్ల బడ్జెట్ పైగా ఖర్చు పెట్టారు. ఒక 2 రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి అమౌంట్ కూడా వచ్చేస్తుంది. Salaar ఇక సూపర్ హిట్ అంటున్నారు డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్.